పాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది, ఇలా అప్పుల పాలు చేస్తుందని ఒక్క మాట ఒక్క మాట అనరు.
సార్, అప్పు అనేది క్రైటీరియా కదా సార్. ఇప్పుడు దేశమే కాదు, రాష్ట్రమే కాదు, ప్రపంచంలో అన్ని దేశాలు దానికోసం వరల్డ్ బ్యాంక్ కూడా ఉంది కదా. అప్పు అనేది డెవలప్మెంట్ ఆస్పెక్ట్ ప్రతిదీ అప్పే కదా సార్.
నీకు ఈ దీనికి దీనికి చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అప్పు రెండు రకాలు ఉంటుందండి. ఇదిగో రెవెన్యూ ఎక్స్పెండిచరు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని రెండు ఉంటాయి. మీకు ఇంతకుముందు స్టోరీ కూడా చెప్పాను. వాడు వెళ్ళి ఒక భూమి కొన్నాడు, ఎక్కడో ఒక ఐదు వందల గజాలు రిటైర్ అయ్యాక కట్టుకుందామని కొన్నాడు. కొని దానికోసం అప్పు చేయడం మొదలెట్టాడు కట్టడానికి. ప్రతి వాయిదా కట్టాలిగా బ్యాంక్కి, వాడికి వచ్చే జీతం సరిపోవట్లేదు. ఈ నీ దగ్గర పక్క వాడి దగ్గర రూపాయి వడ్డీకి అప్పు తీసుకున్నాడు, ఇంకోటి దగ్గర రూపాయి వడ్డీకి అప్పు తీసుకున్నాడు, దాని ఈఎంఐలు కడుతున్నాడు. దాని రేటు దీనికన్నా ఫాస్ట్గా పెరుగుతుందనుకో, వాడు చేస్తున్న పని కరెక్ట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుంది అది. అది లేకపోతే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోతుంది. ఇల్లు కట్టుకున్నాడంటే ఇల్లు కోసం అప్పు చేశాడంటే అయిపోయింది. ఇప్పుడు మన వాళ్ళు చేస్తున్నంతా రెవెన్యూ ఎక్స్పెండిచరే. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చంద్రబాబు గారి టైంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా capital expenditure twenty five percent దాకా రాలా. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా చూసుకోండి, ఆంధ్రాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వకపోతే అక్కడ తీసేస్తారు సీఎంని. అక్కడ వేరే సెల్ ఉంటుంది ఢిల్లీలో, వాళ్ళు ప్రతిదీ చూసుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదు అని అంటే ఒక వార్నింగ్ ఇస్తారు. నేను వెళ్ళి పాండిచ్చేరి సీఎం గారిని తప్పించి వైద్యలింగం అనే ఆయన్ని సీఎం చేసింది నేనే, నేనే ఇన్ఛార్జిని. నేను చెప్పాను, అతను చాలా పాపులర్ లీడరు రంగస్వామి, రంగస్వామితో జనం ఉన్నారండి మార్చొద్దండి అని. కానీ ఇగో తగ్గిపోతుంది మొత్తం. ఎలాగ మిగతా స్టేట్లు కూడా మొదలెడతాయి, ఎలాగైనా సరే ఆయనకి వెళ్ళి వార్నింగ్ చేయని. ఆయన నా వార్నింగ్ లెక్క చేయలేదు, పార్టీ పెట్టి నెగ్గేశాడు. ఆయన మళ్ళీ సీఎం అయ్యాడు. ఇప్పుడు సీఎం ఆయనే. సో ఏం చెప్తాం, కాంగ్రెస్ అయితే ఒప్పుకోదు, పోతే పోయింది, ఎలక్షన్ పోతే పోయింది. కానీ మనకు ఒక గైడ్ లైన్ పెట్టుకున్నాం, రూపాయలో పావలా ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి, మిగతా ముప్పావలా ఎలా అయినా పర్లేదు. పావలాకు ముంచి వస్తుంది అనుకోండి క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అది చాలా ఆరోగ్యకరమైనటువంటి దీంట్లో ఉన్నట్టు. కానీ ఓడిపోతారు. మనకు ఇరవై ఓడిపోయినప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు పరిపాలన చేసిన మూడు సంవత్సరాలు highest capital expenditure in India, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు హైయెస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టింది. ఇరవై ఆరు సీట్లు వచ్చి తుక్కు తుక్కు కింద ఓడిపోయాం. సో దానికి ఎలక్షన్కి సంబంధం లేకపోవచ్చు, కానీ కొన్ని లైన్స్ ఉంటాయి. ఇప్పుడు తండ్రి చిన్నప్పుడు సినిమాకి తీసుకెళ్ళు, ఇంకో చోట తీసుకెళ్ళు అంటే తీసుకెళ్ళకపోతే కొడుకు తెగ తిట్టేస్తాడు, మా నాన్న పక్కటి చూడండి ఎంత బాగుంటుందో, మా నాన్న దొంగని. వీడు తీసుకెళ్ళి ప్రైవేట్లో కూర్చోబెడతాడు, ఇంకో చోట కూర్చోబెడతాడు. వాడే ఉద్యోగం వచ్చిన మా నాన్న వల్లే కదా నేను ఎంత వాడిని అయ్యాను, మా పక్కింటోడేమో మామూలు బొత్తిగాడు మెకానిక్ అయిపోయి షెడ్లో ఊడుస్తున్నాడు, నేను కూడా మెకానిక్ కావాలని కోరుకున్నాను కానీ నన్ను ఇంజనీర్ చేశాడు అని వస్తుంది ఫీలింగ్.
ఇదే స్టేట్ అయినా అంతే, ప్రజల్లో మార్పు వచ్చే ప్రయత్నం అసలు జరగట్లేదు. ఈ పార్టీ అని ఇప్పుడు చంద్రబాబు చెప్పేది ఏంటి, జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, మొత్తం పంచిపెట్టడం తప్ప ఇంకో పని చేశాడా, ఒక రోడ్డు వేసాడా, ఏం చేశాడని వేయాలి ఓట్లు అని ఆయన అడుగుతున్నాడు. చూస్తే అది చాలా కరెక్ట్. కానీ ఆయన కూడా చెప్తున్నాడు, ఆయన ఇచ్చేదానికన్నా నేను ఎక్కువ ఇస్తాను. ఆయన అమ్మఒడి ఒక పిల్లాడికి ఇస్తే మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం, ఆయన పదివేల రూపాయలు రైతుకి ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం అని ఈయన దానికి డబల్ ప్రామిస్ చేస్తున్నాడు. ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తాం? డబ్బులు ఇలా అయిపోవటానికి కారణం ఏంటంటే పంచిపెట్టడం. ఆయన ఇంకా ఎక్కువ పంచిపెడతానంటున్నాడు.
రెవెన్యూ పెంచుతారన్నారు సార్.
సరే ఇవ్వకపోవచ్చు, అంటే మభ్య పెట్టడమో మోసం అన్నా చేయాలి, లేకపోతే రాష్ట్రాన్ని దివాళాన్నా తీయించాలి, ఏదో ఒక పద్ధతిలోనే నెగ్గుతారు అని ప్రజలు అనుకుంటే ఏం చేస్తారు? పొలిటీషియన్కి కావాల్సింది అధికారం. వాళ్ళకి హ్యాపీ. నేను ఇంత ముందు కూడా చెప్పాను, ఇరవై ఐదు సీట్లు వాళ్ళవే, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు. మొన్న అది చూసిన తర్వాత నేను కాశ్మీర్ ఇష్యూ మీద వీళ్ళ వైసీపీ పార్టీ వారి ఫ్లోర్ లీడర్ విజయసాయి రెడ్డి గారు కాశ్మీర్ ఇష్యూ మీద మాట్లాడుతుంటే లైవ్ చూశాను, రాజ్యసభలో ఆయన మాట్లాడాడు. ఆయన క్లియర్గా జవహర్లాల్ నెహ్రూని బీజేపీ వాళ్ళు కూడా అంత దారుణంగా తిట్టరు, అంత దారుణంగా తిట్టాడు జవహర్లాల్ నెహ్రూ. నేను అనుకుంటాను వైఎస్ఆర్ అనే పేరు పెట్టుకుని పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ అనేవాడికి జవహర్లాల్ నెహ్రూ అంటే దేవుడే. ఎప్పుడు మాట్లాడినా జవహర్లాల్ నెహ్రూ అన్నవాడు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి ఈ దేశాన్ని తీసుకొచ్చాడురా అన్న దాని మీద ఆయనకు అర్థమయ్యేది కాదు అసలు. ఏంటి ఒక ఒక మనిషికి ఆ ఐడియా ఉంటే దేశం ఎంత బాగా ఇది వస్తుందా అన్న అన్నంత కమిట్మెంట్తో ఉండేవాడు ఆయన. ఇందిరాగాంధీ అంటే మీకు ఎందుకంటే ఇష్టం అంటే ఒకటే మాట అనేవాడు, నెహ్రూ గారి కూతురని. అలాంటి మనిషి పేరు పెట్టుకుని, ఎందుకంటే ఈయన రాజకీయాలకు వచ్చేటప్పుడు నెహ్రూ లేడు, నెహ్రూ చచ్చిపోయిన పదిహేను ఏళ్ళకో పదహారు ఏళ్ళకో ఈయన ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన అరవై నాలుగులో పోతే ఈయన డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయ్యాడు, ఫస్ట్ ఎమ్మెల్యే. వీళ్ళు పెట్టుకున్న తర్వాత కాశ్మీర్ ఇష్యూలో ఒకసారి రాయ్ బుచ్చర్ అని ఉన్నాడు, ఆయన పేపర్లు చూడండి, మీకు ఢిల్లీలో ఉన్నారు, లైబ్రరీలో ఉంటాయి, లేకపోతే తీన్మూర్తి లైబ్రరీ ఇప్పుడు తీసేస్తా, నెహ్రూ గారి పర్సనల్ లైబ్రరీ ఉంది అక్కడ, అందులోకి వెళ్ళి రాయ్ బుచ్చర్ అతను మనకి జనరల్, ఆ జనరల్ రాసినటువంటి లేఖలు, నెహ్రూ గారు రాసిన లేఖలు అన్నీ ఉన్నాయి అందులో. నెహ్రూని తప్పకుండా నెహ్రూ తప్పు చేశాడు రా అని ఇంకోటో చెప్పచ్చు, కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి మీరు పార్లమెంట్లో మాట్లాడాలి. వాళ్ళు వీళ్ళు చెప్తుంది మాట్లాడితే ఎలాగా? విజయసాయిరెడ్డి గారు చార్టెడ్ అకౌంటెంట్, బాగా చదువుకున్నవాడు. ఓన్లీ బీజేపీ వాళ్ళ అప్పుడు ఫేస్ అమిత్ షా మీద వేశారు, ఇంకా బీజేపీ వాళ్ళ మీద వేశారు, మహా ఆనందంగా ఉన్నారండి. నెహ్రూని మనకన్నా ఎక్కువ తిడుతున్నాడు రా. వైఎస్ఆర్సీపీ అనేది బీజేపీ పాలసీలోకి వెళ్ళడానికి మాత్రం కరెక్ట్ కాదు. అది మీ ఓటర్స్ బీజేపీ ఓటర్స్ కాదు, మీకు వైఎస్ఆర్ని బట్టే మీ పార్టీ. వైఎస్ఆర్ ఏం చేశాడో అవి చేస్తాడనే తప్ప మీ ఐడియా ఇవాళ నా కోసం నేను బీజేపీకి అనుకూలంగా ఉంటే మంచిది అని వెళ్తే మాత్రం దానివల్ల చాలా అనర్థాలు వస్తాయి మీకు, రాష్ట్రానికి కూడా, దేశానికి కూడా.
సార్, ఇప్పుడు హ్యాట్రిక్
ముందు కేసీఆర్ బోల్తా పడ్డారు సార్. రేపు మోడీ అలా బోల్తా పడే అవకాశం ఉందా కేంద్రంలో?
నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే మొన్న మూడు రాష్ట్రాల్లో ఓట్లు ఎక్కువ వచ్చాయి కానీ కాంగ్రెస్కి ఇప్పుడు నేషనల్ లెవెల్లో ఉన్న అన్ని పార్టీల్ని కలిపేటువంటి పరిస్థితి వచ్చింది. ఆ శక్తి సోనియా గాంధీకి ఉంది. రెండు వేల నాలుగులో ఆవిడ కలపగలిగింది. ఇప్పుడు ఆవిడ ఆరోగ్యం బాగోలేదు, వచ్చి కూర్చుంటుంది, అలా కాసేపు రెస్ట్లెస్గా ఉండి వెళ్ళిపోతుంది ఆవిడ. రాహుల్ గాంధీ కొంచెం ఇప్పుడు బాగా మెచ్యూర్ అయినట్టుగా కనబడుతున్నప్పటికీ ఆ ఫ్యామిలీలో వాళ్ళు ఎవరో చేయాలి తప్ప, ఎందుకంటే ఆ ఫ్యామిలీకి అధికారకాంక్ష లేదు అని అందరికీ తెలుసు. ఎనభై తొమ్మిదిలో రాజీవ్ గాంధీ ఓడిపోయాక మళ్ళీ వీళ్ళు ఎవ్వరూ ఆ ఫ్యామిలీలో మంత్రులు గింతులు ఎవరూ చేయలే. వెనక నుండి అధికారం నడిపించారండి అది అని అంటే వెనక నుండి ప్రజలందరూ నడిపిస్తారు అధికారం. ఆ పదవి వ్యామోహం వాళ్ళకి లేదు. ఎందుకంటే మోతీలాల్ నెహ్రూ నుంచి చూస్తున్నారు, మోతీలాల్, జవహర్లాల్, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అంతమంది ఉండి వాళ్ళకి ఏమి ఉండదు. మనకి నాకు పదేళ్ళు చేసేటప్పటికే చిరాకేసి వచ్చేస్తే వాళ్ళకి ఇన్నేళ్ళ నుంచి పుట్టినప్పటి నుంచి ఇదే గొడవ, ఎవరితో మాట్లాడకూడదు, ఇటు చూడకూడదు, అటు చూడకూడదు, గన్మెన్లు, స్కూల్కి వెళ్ళడానికి లేదు, ఇంటికే మాస్టర్ వస్తాడు, ఏంటి బతుకు?
సార్ సార్ ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారు మోడీ చరిస్మా, మోడీ గారి చరిష్మాను తట్టుకొని నిలబడి ప్రధాని అభ్యర్థి అంత ఆయన ఉన్నారు కదా, ఆయన నిలబడగలరా మోడీ గారు?
ఇదే చెప్తున్నా, అందరూ కలవాలండి.
ఖర్గే గారు ఇప్పుడు కూటమి అభ్యర్థిగా వాళ్ళు ప్రకటించారు, నలభై ఏళ్ళు పైబడి ఉన్నారు.
ఖర్గే ఖర్గే గారు ఎవరైనా సరే ప్రధా ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చిన తర్వాత, యూపీఏ వచ్చిన తర్వాత ఎవరు ప్రధానమంత్రి అన్నది ప్రధానం కాదు. వాళ్ళు ఒక ఇది రాసుకుంటారు, ఏంటి, ఏం యాక్షన్స్ తీసుకోవాలి, కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ తయారు చేసుకుని రెండు వేల నాలుగులో వచ్చి ఆ ప్రోగ్రామ్ మీద ఎవ్రీ ఇయర్ మాకు బుక్స్ ఇచ్చేవారు. నేను పేపర్లో మన సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టి చూపించేవాడిని. ఎవ్రీ ఇయర్ ఈ ఇయర్ ఎంతవరకు అచీవ్మెంట్ చేయగలిగాం, ఏ ఏ రంగాల్లో దెబ్బతిన్నాం, ఏ ఏ రంగాల్లో మనం చెప్పిన మాటను నిలబెట్టుకోగలిగాం అని ప్రింటెడ్ బుక్ ఆల్ ఎంపీస్కి ఇచ్చేవారు. అది ఒక అలా అది ఎందుకంటే కాంగ్రెస్ చాలా పాత పార్టీ కాబట్టి వాళ్ళకి కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి, ఆ సిస్టంలో నడుస్తుంది. మోడీ గారిది ఇప్పుడు రెండు లక్షల ఐ రెండు కోట్ల ఐదు లక్షల కోట్లు అప్పు చేశారు. అంటే యాభై నాలుగు లక్షలు తీసేస్తే దాదాపుగా ఒక కోటి యాభై లక్షల కోట్లు అప్పు చేశారు. ఏది చూపించండి, ఏం చేశారు? ఏదో ఒక పోలవరంకి యాభై వేల కోట్లు ఇచ్చాం, ఎక్కడిచ్చారు? ఏమేమిలా పోలవరం పూర్తి అంటే పోనీ ఆయన అప్పు చేసినా పర్లేదండి ఇలాంటివన్నీ కట్టించేస్తున్నాడు అనుకోవచ్చు. ఏం కట్టట్లే. అయోధ్యలో గుడి కట్టారు, పటేల్ విగ్రహం కట్టారు, ఇంకా ఎక్కడ ఏం చేశారు? రైళ్ళు వేస్తున్నారు, సూపర్ స్పీడ్ రైళ్ళు వేస్తున్నారు.
వారణాసిలో.
నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, క్యాపిటలిజం వర్సెస్ సోషలిజం. ఇది బీజేపీ క్యాపిటలిస్ట్ పార్టీ. అందుకే మీకు వందే భారత్లో వేసి వెయ్యి రెండు వేల రూపాయల టికెట్లు వేస్తున్నారు. రాజమండ్రి నుంచి విజయవాడ మధ్యలో.